గంగవరం గెస్ట్ హౌస్ ఉక్కునవరం గెస్ట్ హౌస్ ముప్పై సంవత్సరాల పాటు లీజ్ అవడం ద్వారా దేశ రక్షణని ప్రమాదంలో పెట్టబోతుంది విశాఖ స్టీల్ యాజమాన్యం గతంలో ప్రైవేటు పోర్టుకు అనుమతి ఇవ్వద్దు గంగవరం దగ్గర ఈస్టర్న్ కమాండ్కి కోతవేటు దూరంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పోర్టులు వచ్చినట్టయితే దేశ రక్షణకే ప్రమాదం అని చెప్పేసి రక్షణ వ్యవస్థ చెప్పినప్పటికీ కాదని గంగవరం పోర్టు ప్రైవేటు వారికి ఇచ్చారు విశాఖపట్నం ప్రభుత్వ పోర్టుల ద్వారానే మాదక ద్రవ్యాలు ఏ విధంగా దిగుమతి అవుతున్నాయని మనం చూస్తూ ఉన్నాం అటువంటిది ఈ పోర్టులు ప్రైవేట్ అధ్యయనంలోకి పోతే భవిష్యత్తులో దేశ రక్షణ ఏమవుతుంది అట్లాగే గంగవరం గెస్ట్ హౌస్ దగ్గర శత్రువులు కూర్చుని దేశాన్నే ఇబ్బంది పెట్టేటటువంటి కార్యకలాపాలు చేయడానికి ఎంత అనువుగా ఉంటుందో మనకు అర్థమవుతూ ఉంది ఆ గెస్ట్ హౌస్ని ప్రైవేట్ వారికి ఇవ్వాలని చెప్పేసి మీరు ఎందుకు అనుకుంటా ఉన్నారు దీనికి భారతదేశ రక్షణ వ్యవస్థ దేశ భద్రత వ్యవస్థ అనుమతిస్తుందని చెప్పి అడుగుతా ఉన్నాం అట్లాగే ఉక్కు నగరం ప్రశాంతంగా ఉక్కు నగరంలో గతంలో ప్రైవేట్ వారికి ఇచ్చినప్పుడు ప్యాకాడ్ క్లబ్బులు నడిపారు దాంట్లో అట్లాగే వేరే అసంఘిక కార్యక్రమాలు కూడా దాంట్లో జరిగిన విషయాలు మనకు గుర్తుంది ఇప్పుడు దాన్ని ముప్పై సంవత్సరాల పాటు ప్రైవేట్ వర్క్ ఇస్తూ చుట్టుపక్కల ఫార్మా కంపెనీలు ఎన్టీపీసీలు మెట్టెక్లు అందరూ కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారంటే టౌన్షిప్లో ఎటువంటి అసంఘిక కార్యక్రమాలను చేయొచ్చు ఆ గెస్ట్ హౌస్ని బేస్ చేసుకుని ఎవరైనా రావచ్చు ఎవరైనా పోవచ్చు అని చెప్పి చెప్తూ ఇప్పటికే స్టీల్ ప్లాంట్ కుటుంబాలకి వారి కుటుంబ సభ్యులకి భద్రత లేని పరిస్థితి ఉన్నదాన్ని మరింత విచ్చలవిడిగా బయట తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇదే విధంగా కరెక్ట్ అని చెప్పి చెప్తా సంవత్సరానికి యాభై వేల కోట్ల రూపాయలు టర్నోవర్ చేసిన విశాఖపట్నం స్టీల్ ప్లాంటు యాభై వేల కోట్ల టర్నోవర్ మీద దృష్టి పెట్టడం మానేసి దాన్ని పాతి వేల కోట్లు కుదించుకొని రెండు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు వచ్చేటువంటి మానిటైజేషన్ మీద దృష్టి పెడతా ఉన్నారంటే మీ విధానం ఏ విధంగా పోతుందని చెప్పి వెళుతా ఉన్నాం కాబట్టి స్టీల్ని ఉత్పత్తి చేయడం ద్వారా లాభాలు తీసుకురావడం ద్వారా ప్రభుత్వానికి ఇవ్వచ్చు ప్రజలకి ఇవ్వచ్చు గెస్ట్ హౌస్ని లీజులకు ఇవ్వడం ద్వారా వేరే చేయడం ద్వారా ఏదో ఉద్ధరిద్దాం అనుకుంటే ఈ సరైన పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ వెంటనే ఈవెని వ్యతిరేక చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం భవిష్యత్తులో ముందుకు దానికి తగిన ఆందోళనను కూడా రూపకల్పన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇటు స్టీల్ ప్లాంట్ కుటుంబాల భద్రత సంబంధించి మరీ ముఖ్యంగా దేశభద్రతకు సంబంధించి ఉన్నటువంటి గంగవరం గెస్ట్ హౌస్ ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ వాళ్ళందరూ రావడానికి లేదు పదివేల రూపాయలు ఇస్తే నోగటలు ఉండే అవకాశం ఉంది ఈ రోజు కానీ లక్ష రూపాయలు ఇచ్చిన గంగవరం పోర్టు గెస్ట్ హౌస్లో కానీ అలాగే టాప్ గెస్ట్ హౌస్లో కానీ ఎవరిని బయట వ్యక్తులు రాని ఎవరు ఉక్కున గెస్ట్ హౌస్లో కూడా రావాలంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ తరలికి రిఫరెన్స్ లేకుండా లోపల రావడానికి వీలు లేదు అటువంటి సెక్యూరిటీ దుర్భేద్యం వచ్చినటువంటి ఈ గెస్ట్ హౌస్ని ఇవ్వ ఇవ్వటం అంటే మన గొయ్యిని మనం తవ్వుకోవటం మన రక్షణ మన బలైన పట్టుకోవడం అని చెప్పేసి సిఐటీ తెలియజేస్తాను Don't forget to like, subscribe and share the videos.